తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, మీరు ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం జరిగింది. Rythu Bharosa డబ్బులు అనేవి అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఇది ఒక పెద్ద శుభవార్త అనమాట. ఎందుకంటే ఇక్కడ చూసుకోండి, ప్రభుత్వమే మీ అకౌంట్ బ్యాలెన్స్ చెక్ చేసుకోండి మరి కాసేపట్లో అని చెప్పేసి మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా మనకైతే న్యూస్ పేపర్లో అయితే న్యూస్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. మీ అందరికీ ఇప్పుడు ఆ న్యూస్ గురించి స్పష్టంగా అయితే చెప్పబోతున్నాను అనమాట. అంతకన్నా ముందు మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ వీడియోని అయితే మిగతా మీ వాళ్ళకైతే షేర్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. అలానే ఇంకోటి అప్డేట్ ఏంటంటే మీకు అయితే మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే అప్డేట్ గురించి ఇక్కడ మీకు స్పష్టంగా నేను చూపిస్తాను, ఇక్కడ చూడండి. అయితే Rythu Bharosa విషయంలో ఏమని చెప్పారు మనకి ప్రభుత్వం అన్న దాని గురించి మీరు ఇక్కడ చూసుకుంటే ఒకేసారి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరానికి మీ అందరికైతే విడుదల చేస్తున్నారనమాట. మీకు ఈ అమౌంట్ అనేది ఈరోజు మధ్యాహ్నం మనకి రెండు గంటల తర్వాత మీ ఖాతాలో జమ అవుతున్నాయని చెప్పేసి చెప్పారనమాట. ఈరోజు వచ్చేసి ఎకరం నుంచి మూడు ఎకరాల వరకు ఈరోజు అయితే పడుతున్నాయి. అర ఎకరం పది గుంటలు, ఎకరం రెండు ఎకరాలు మూడు, ఇలా ఎవరు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల తర్వాత అయితే మీ ఖాతాల్లో డబ్బులు జమ అవబోతున్నాయి అనమాట. మరి మిగతా వారికి వచ్చేసి ఎప్పుడు పడుతున్నాయని దాని గురించి చూసుకుంటే ఈరోజు, రేపు, ఎల్లుండి ఈ నాలుగు రోజుల దాకా మీ అందరికైతే అమౌంట్ అయితే విడుదల చేస్తున్నారు. డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు లోపు అందరికీ అకౌంట్లో డబ్బులు జమ అయ్యేలా చూస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చిందనమాట. అమౌంట్ పడ్డ తర్వాత మీరు ఒక కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోని మిగతా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు మీ ఫ్రెండ్స్ మిస్ కావద్దనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుందన్నమాట. Okay, thanks for watching. Thank you guys. Jai Hind.